అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం పూర్తిగా సెలబ్రిటీలకి పనిచేస్తుంది తప్ప సామాన్య భక్తులకి పనిచేస్తున్నటువంటి వారి భక్తుల యొక్క అవసరాలు తీస్తున్నట్టుగా ఎక్కడ కనపడట్లేదు. పబ్లిసిటీ తప్ప ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక కానీ లేకపోతే అక్కడ అక్కడ వచ్చేటటువంటి భక్తులకి ఇంకా మెరుగైనటువంటి సౌకర్యాలు అందించాలి అని చెప్పిన ఆలోచనే అసలు ఎక్కడ కూడా మనకు కనపడట్లేదు. ఎందుకంటే సామాన్య భక్తుల సంగతి సరే సరే, మూడు వందల రూపాయల టికెట్లు ఆన్లైన్లో తీసుకున్నటువంటి వారికి కూడా ఆరు గంటల పాటు దర్శనానికి సమయం పడుతోందని అంటే ఏ రకంగా సెలబ్రిటీల లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళ సేవలో టీటీడీ తరిస్తుందో మనకు అర్థం అవుతుంది. లోకేష్ గారు పిఏని దాదాపుగా వందల మందిని ప్రతిరోజు కూడా దర్శనం చేయిస్తూ ఉంటే ప్రతిరోజు కూడా అక్కడ పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా ప్రోటోకాల్ ఉన్నటువంటి వాళ్ళు, మిగతా అందరి వాళ్ళు అందరి దర్శనాలు పూర్తయ్యేటప్పటికీ సామాన్య భక్తుల పరిస్థితి మూడు వందల రూపాయల ఆన్ టికెట్లు ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళు తీసుకున్నటువంటి వాళ్ళ యొక్క పరిస్థితి ఏ రకంగా ఎన్ని గంటలు ఆలస్యంగా దర్శనం అవుతుందో మనం చూస్తూ ఉన్నాం. ఇది టీటీడీ కాదు, ఇది టీడీపీ కార్యాలయంగా పూర్తిగా మార్చేశారు. ఎవరు సంబంధించినటువంటి వారు అక్కడ ఉన్నటువంటి వారిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ వాళ్ళ దర్శనాల సంఖ్య, విఐపి దర్శనాల సంఖ్య రోజుకి వేలల్లో పెరిగిపోవటం మూలంగా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క స్వామివారి యొక్క దర్శనం సామాన్యులకి, సామాన్య భక్తులకి దూరం అయిపోయింది అని చెప్పని మేం చెప్పడం కాదు, పత్రికలే ఘోషిస్తూ ఉన్నాయి ఇలాంటి పరిస్థితులు. ఈరోజు మా హయాంలో అయితే ఒక పరిమితి ఉండేది, ఎన్ని దర్శనాలు చేయించాలి, ఏ రకంగా చేయించాలి, ఒక క్రమ పద్ధతిలో నడిచినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో మనం చూసాం. కానీ ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టని దిగజారిపోతున్నట్టుగా అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు మనకు అర్థమవుతా ఉన్నాయి. వైకుంఠ ఏకాదశి రోజున జరిగినటువంటి తొక్కిసలాట్లో మృతి చెందినటువంటి పరిస్థితి, ఆరుగురు మృతి చెందినటువంటి పరిస్థితి. కానీ ఈ మధ్య చూడండి, అక్కడ ఉన్నటువంటి భద్రతా వైఫల్యం మూలంగా తిరుమలలో ఎగ్ పలావ్ అని చెప్పని ఎప్పుడైనా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నడిచినాయా? అలాగే అలిపిరికి సంబంధించినటువంటి భద్రతా లోపాలు, అలాగే పైన ఒక బెల్ట్ షాపు నడిపినట్టుగా పోలీసులు పట్టుకున్నారు తిరుమల తిరుపతి దేవస్థానంలో. అలాగే ఈఓకి చైర్మన్కి గొడవలు వస్తే దాన్ని దాచిపెట్టడం, ఒకటి కాదు ప్రతి విషయాన్ని కూడా వివరణ ఇవ్వకుండా దాచిపెడుతూ పైకి ఒక మెంటల్ మనిషి పైకి వచ్చి ఏ రకంగా ప్రవర్తించాడో, ఏ రకంగా భద్రతా వైఫల్యం జరిగిందో మనకు కనబడతా ఉంది. చెప్పులు వేసుకుని రావటం, బూట్లు వేసుకుని రావటం, మద్యం దొరకటం, అలాగే నైవేద్యాలు ఆలస్యం అవటం, ఏంటి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ సమాజానికి హిందూ సమాజానికి ఈ ప్రభుత్వము తిరుమల తిరుపతి దేవస్థానము ఏ విధమైనటువంటి సమాధానం చెబుతుంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతోంది. తిరుమలలో ఫ్రాంక్ వీడియోలు తీస్తున్నారు, ఎవరు ఆపేవాళ్ళు లేరు, ఆపే దాన్ని అలా చేయకూడదని చెప్పేటటువంటి వాళ్ళ పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇంత ఘోరంగా ఎందుకు ఎందుకు చెప్తున్నామంటే, గోమాత అనేది మీకు ఒక పబ్లిసిటీ ఏమో, కానీ మాకు మాత్రం గోమాత ఆజ్ మన సెంటిమెంట్తో కూడుకున్నటువంటి అంశం అని చెప్పని ఖచ్చితంగా మేము చెప్పగలం. ఎందుకంటే మా హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గోమాత యొక్క విశిష్టతను వివరిస్తూ, అలాగే గో గుడికో గోమాత అని చెప్పని అందరికీ కూడా గోవుల్ని వాళ్ళకి సంబంధించినటువంటి టెంపుల్స్ వాళ్ళందరికీ ఇచ్చి దాన్ని అనేక రకాలుగా పూజించడం జరిగింది. కాబట్టి హిందూ ధర్మాన్ని కాపాడాలి అనుకునేటటువంటి వారందరూ కూడా ఈ సంఘటనలన్నింటినీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని.